నన్ను చాలా మంది కామెంట్స్ లో అడిగారు, నీ చైల్డ్ మెమరీస్ చెప్పండి, ఇంకా మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడిగారు. ఖచ్చితంగా అయితే నేను ఏదో ఒక వీడియోలో డెఫినెట్ గా మీతో షేర్ చేసుకుంటాను. ఇవి నైట్ వేసిన బట్టలు అనమాట వాషింగ్ మిషన్ లో. అంటే తెల్లారితే శుక్రవారం కదా, శుక్రవారం నేను వేయను, అందుకే గురువారం నైట్ కి వేసి పెట్టాను. ఏంటి అక్క బకెట్లు వేసుకోకుండా చైర్లు వేసుకుంటున్నా అనుకున్నారా? చూడండి, నేను మహానటిని కదా, మహా తెలివితేటలు కూడా ఎక్కువే ఉంటాయి నాకు. అంత లేదులేండి, మనము బకెట్లు వేసుకున్నాం అనుకో ఎక్కువ బట్టలు ఎట్లా అంటే అట్లా లాగేస్తా ఉంటాను కదా, అందుకని బటన్స్ హుక్స్ అంతా ఊడిపోతా ఉంటాయి. అందుకే నేను ఈ చైర్లు వేసుకొని చైర్ అయితే ఎండలో పెట్టుకుంటాను నీట్ గా. అప్పుడైతే నీట్ గా మనకి దేనికి దానికి ఇమ్మర్స్ గా వస్తుంది. అప్పుడు నీట్ గా ఆరేసుకునే దానికి కూడా బాగుంటది. ఎండకు ఆరితే కనుక బట్టలు మంచిదనేసి ఈ విధంగా నేనైతే ఆరేసుకుంటాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ గానీ ఉపయోగపడితే మీకు. ఇంకా శారీస్ కూడా అంతా ఆరేస్తున్నాను. ఇక మీద నుంచి అయితే నా చైల్డ్ మెమరీస్ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 లాగా, బాహుబలి 2, 1 లాగా వస్తాయి.